Welcome to DigiSainik. నేను మీ DigiSainik. ఈ వీడియోలో మనం military, Central Armed Police Forces, paramilitary అంటే ఏమిటి, వాటి డ్యూటీస్ ఏంటి మరియు ఎలా భర్తీ అవ్వాలి అని తెలుసుకుందాం. Military: Indian Army, Indian Navy, Indian Air Force. C A P F, Central Armed Police Forces కిందకి C R P F, Central Reserve Police Force, B S F, Border Security Force, C I S F, Central Industrial Security Force, S S B, Sashastra Seema Bal, I T B P, Indo Tibetan Border Police, S S F, Secretariat Security Force వస్తాయి. ఇప్పుడు మిలిటరీ కిందకు వచ్చే Indian Army, Air Force, Navy duties ఏంటో తెలుసుకుందాం. ఇవి శత్రు దేశాల నుండి రక్షణ కోసం నియమించబడ్డాయి. ఇవి యుద్ధ సమయంలో ఫుల్ యాక్టివ్గా ఉంటాయి. దేశ సరిహద్దులను రక్షించటం, విదేశీ ఆక్రమణ నుండి రక్షణ, విపత్తుల సమయంలో సహాయం, అంతర్జాతీయ శాంతి సంరక్షణ సహకారం. IndianArmy భూరక్షణ, యుద్ధ సమయంలో నేలపైన ఫైటింగ్ చేస్తాయి. IndianNavy సముద్ర రక్షణ, యుద్ధ సమయంలో సముద్రం ద్వారా ఫైటింగ్ చేస్తాయి మరియు ఆర్మీ ఫోర్సెస్ని సముద్రం ద్వారా ట్రాన్స్పోర్ట్ చేస్తాయి. IndianAirForce ఆకాశ రక్షణ, యుద్ధ సమయంలో ఎయిర్ అటాక్స్ చేస్తాయి మరియు ఆర్మీ ఫోర్సెస్ని గగనతలం నుండి ట్రాన్స్పోర్ట్ చేస్తాయి. Central Armed Police Forces duties ఏంటో తెలుసుకుందాం. దేశం లోపల చట్టక్రమం, పీస్ టైంలో సరిహద్దు రక్షణ, తిరుగుబాటు నిరోధం, ఎలక్షన్ నిర్వహణ మరియు విపత్తు నిర్వహణ కోసం పనిచేస్తుంది. CRPF అంతర్గత భద్రత, ఎన్నికల సంరక్షణ. ఏదైనా రాష్ట్రంలో తిరుగుబాటు చేస్తే లోకల్ పోలీసు నుంచి కాకపోతే సిఆర్పిఎఫ్ను కేంద్రం దింపుతుంది. BSF పీస్ టైంలో అంటే శాంతి సమయంలో పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్ సరిహద్దుల రక్షణ కోసం నియమిస్తారు. SSB నేపాల్ మరియు భూటాన్ సరిహద్దుల రక్షణ, peace time. C I S F industrial security అంటే పెద్ద పెద్ద సంస్థలకు సంరక్షణనిస్తుంది. I T B China border protect. Paramilitary కిందకి Assam Rifles, National Security Guard మరియు Special Frontier Force S F F. National Security Guard ఎన్ఎస్జిలోకి join అవ్వడానికి NSG సెలక్షన్ కోసం మిలిటరీ మరియు సెంట్రల్ ఆర్మర్డ్ పోలీస్ ఫోర్సెస్లో ఎవరికైతే ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయి ఉంటుందో సర్వీస్లో, వారిని మాత్రమే తీసు. వెబ్సైట్ లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ప్రస్తుతం ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ నోటిఫికేషన్ నిలబడ్డాయి. డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు మీరు అప్లై చేసు. బిగ్ బాస్లో ఉన్న kalyan padala ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో పాస్ అయ్యి సిఆర్పిఎఫ్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు.